ప్రజల క్షేమం గురించి ఆలోచించే వ్యూహం నాది అని జనసేన అధినేత PAWAN KALYAN అన్నారు. అయితే సీఎం జగన్ ఎన్ని అన్యాయాలు కుట్రలు చేసినా తన మద్దతుదారుడు అతన్ని వెనకేసుకొస్తున్నారని అన్నారు. కానీ పార్టీ కోసం కష్టపడి పదవులు అనుభవించకుండా డబ్బులు వెనకేసుకోకుండా ఉంటే నా మద్దతుదారులు నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారని అన్నారు. నన్ను ప్రశ్నించేవారు నా వారు కాదని అన్నారు.
నా వ్యూహాన్ని ఎవరు తప్పు పట్టకండి. ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది. కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ సమూహం. నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? జగన్ మర్డర్లు చేసినా, వారి అనుయాయులు మానభంగాలు చేసినా, దోపిడీలు చేసినా, దారుణాలు చేసినా అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి? అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను. ఎవరికుంది ఓపిక? ఈ దేశం కోసం, సగటు మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా ఎవరికన్నా? ఎక్కడో విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు, నాతో నిలబడటం నేర్చుకోండి అందరూ. నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతుదారులైతే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.